Common man voice మీ nandam. మనం తిరుపతి జిల్లా తిరుపతికి అతి సమీపంలో రేణిగుంట మండలం మాముండూరు గ్రామం. ఇది శేషాచలం అడవుల్లో భాగంగా ఉండే ఒక చిన్న కుగ్రామం. అయితే మామూలుగా మనకి గతంలో గతంలో అంటే గతంలో కాదు, గతం మన బ్రహ్మం గారు ఈ గ్రామాన్ని గురించి మాట్లాడుండారు. ఏమంటే మాముండూరు మహా నగరం అవుతుందని చెప్పి చెప్పుకొచ్చినారు. మహానగరం కానీయకుండా చేయడానికి ఇక్కడ ఏనుగులు దాడి చేసి మొత్తం ఇక్కడ ఉండే చెట్లు, ఇక్కడ ప్రజలందరినీ కూడా బెదరగొడుతుంది. రాత్రిపూట వచ్చి మొత్తం ఇక్కడ ఇప్పుడే చిన్న చిన్న పిందులు, మామిడి పిందులు ఏర్పడింది. ఇది ఈ పిందులన్నింటినీ కూడా వచ్చి ధ్వంసం చేసి చెట్లన్నింటినీ కూడా ధ్వంసం నేలమట్టం చేస్తుంది. ఈ పరిస్థితుల్లో గతంలోనే, గత సంవత్సరం కాదు, గత ముప్పై ఏళ్ళుగా అసలు ఇదే సమస్య రోజువారీ జరుగుతుంది. అయితే గతంలో ఒక్కసారి మాత్రం ప్రభుత్వం ప్రభుత్వం అంటే ఇక్కడ ఫారెస్ట్ అధికారులు టెన్సి తోవించారు, అదంతా కూడా పూడిపోయింది. ఇప్పుడు మొత్తం నేరుగా బాటలాగా ఏర్పాటు చేసుకునేసి మొత్తం ఇక్కడ ఉండే చెట్లన్నిటి కూడా నూట ముప్పై ఎకరాలని ధ్వంసం చేస్తుంది రోజువారీ. ఇప్పుడు ఒక నెల రోజులుగా పిందులు ఏర్పడి మామిడికాయలు మంచి సైజుకి వచ్చినాయి. ఈ సైజు కాయలన్నింటినీ కూడా తినేసి మొత్తం చెట్లన్నీ కూడా ధ్వంసం చేసి పోతా ఉందని తెలియవస్తుంది. ఇక్కడ ఆ రైతు సంఘం జిల్లా కార్యదర్శి హేమలత గారు పరిశీలించడానికి వచ్చారు. అదేవిధంగా రైతులు కూడా చాలా మంది ఇక్కడ మనం చూడొచ్చు. వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ చూ చూపిస్తున్నారు రైతు సంఘం కార్యదర్శికి. అదేవిధంగా సిపిఎం పార్టీ నాయకులు కూడా ఈ రేణిగుంట మండలానికి సంబంధించిన కార్యదర్శి, అదేవిధంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షులు రంగయ్య గారు ఇట్లా వచ్చున్నారు. ఇక్కడ హేమలత గారు ఇవన్నీ కూడా పరిశీలించారు. ఇప్పటికే మనం నేరుగా వాళ్ళతో, రైతులతో, హేమలత గారితో వీళ్ళతో అంతా కూడా మాట్లాడదాం. ఏమక్క ఇక్కడ పరిస్థితి ఏమి, ఏం జరుగుతా ఉంది ఇక్కడ? ఏం మీకు చాలా భయాందోళనకు గురి అవుతున్నారు అని చెప్పి చెప్పొస్తున్నారు, చెప్పండి.
ఇప్పుడు పదేళ్ళ నుంచి మాకు ఏనుగులు దాడి చేస్తానే ఉన్నాయి కాపు వచ్చిన కాంచి. ఇప్పుడు రెండు మూడు ఏళ్ళ మూడు ఏళ్ళుగా పూర్తిగా ఒక్క రూపాయి రాకుండా తినేసి పోతా ఉన్నాయి. కానీ ఏ రైతు బాగుపడింది లేదు. కాలువ అయితే ఒకప్పట్లో డిఆర్ బాలాజీ డిఆర్ అని ఆయన ముందు మాకు కాలువ తీపిచ్చినాడు. ఆయన తీపిచ్చిన తర్వాత మాకు బాగా ప్రశాంతంగా కూడా పడుకొని నిద్రపోతున్నాము.
ఎన్నేళ్లకు ముందు తవ్వినారు?
అది తవ్వి అయిపోయింది, పదహైదేళ్ళు పైన అయింది.
పదహైదేళ్లకు ముందు తవ్వినారు.
ఆ పదహైదేళ్ళ ముందే తవ్వినారు. అది అయిపోయినాక ఇప్పుడేమరంటే ఈ వాన పడి ఆ నీళ్ళన్నీ ఎవరంటే కాలువలోకి దిగేసి అంతా పూడిపోయి ఆ దారులలో ఎక్కి మామిడి తోపులోకి వస్తున్నాయి.
మొత్తం
అదే కాకుండా రైలు ట్రాక్ కూడా దాటి ఊర్లోకి కూడా వచ్చి రైలు ట్రాక్ కాడ దాటుకొని ఊర్లోకి వచ్చి రోడ్డు సైడ్ ఉండే చెట్లు అంతా కూడా అరటి తోటలతో సక ఆచార్యులు అరటి తోటలో మొత్తం ధ్వంసం చేస్తున్నాయి.
ఊర్లోకి కూడా వచ్చేసిందా?
వాళ్ళు కూడా రెండు ఎకరాల పైన భూమి ఉండదు, మొత్తం తినేసిపోయినాయి. అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, కానీ ఫోటోలు తీస్తారు, అన్ని చేస్తారు. మాకు ఎవరు ముందు వచ్చి చేసిన వాళ్ళు అయితే కనపడలా. మొన్న కూడా డిఎఫ్ఓ సార్ వచ్చినాడు, సబ్ డిఎఫ్ వచ్చినాడు, వీళ్ళందరూ చూసినారు.
చూసి
వాళ్ళకి కూడా చెప్పినా మేము నష్టపరిహారం కట్టమని కూడా మేమైతే అడగలేదు, కానీ వాళ్ళు చూసి రైతు నష్టపోతున్నారు, వీళ్ళకి నష్టపరిహారం కట్టేయాల వాళ్ళే చెప్పినారు.
నష్టపరిహారం ఏమైనా అడిగారా మీరు? ఇవ్వాలి అని చెప్పి వాళ్ళే చెప్పారు. ఓకే ఓకే
మేమైతే అడగలేదు, వాళ్ళే చెప్పినారు. ఆ అగ్రికల్చరల్ పేపర్ ఇవ్వండి, రైతు రైతులు నష్టపోయినంత ఒక మూడు పేపర్లు తయారు చేసి అర్జెంటుగా ఇవ్వండి అని చెప్పేసి ఆయన పోయిండాడు.
అని చెప్పారు.
కాలువ తీయమని మేము అడుగున్నాము, కొంచెంసేపు మాట్లాడినాడు, పోయినాడు. ఇంతవరకు ఆయన కూడా అనుకోలేదు.
స్పందించాల. ఈ ఆధునిక కాలంలో ఆ ఎన్నో ఏనుగుల్ని అరికట్టడానికి ఎన్నో పద్ధతులు ఉన్నాయి.
ఆ.
ఆ టెన్స్ కొట్టచ్చు, అదే విధంగా ఆ సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయొచ్చు. ఇట్లా అనేక పద్ధతుల్ని ఏనుగులు రానియకుండా దానికి తగిన సౌకర్యం అడవిలోనే ఏర్పాటు చేయొచ్చు. నీళ్ల కోసం వస్తుంది, లేకపోతే ఆహారం కోసం వస్తుంది. ఆ ఆహారపు ఏర్పాట్లు కానీ నీళ్లు కానీ ఏర్పాటు చేసి టెన్స్ కొట్టేసి లేకపోతే ఫెన్సింగ్ చేసేస్తే, సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అయితే అటువంటి చర్యలు ఇప్పటి వరకు ప్రారంభించలేదు ప్రభుత్వం వైపు నుండి. గత ప్రభుత్వాన్ని కూడా పాపం అడిగారు వీళ్ళు. మేము గతంలో గతంలో కూడా మన సీఎం వాయిస్ లో పెట్టాం ఈ ఈ విషయాన్ని. అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం గత ప్రభుత్వం పట్టించుకోవాలా, ఈ కూటమి ప్రభుత్వం అన్న పట్టించుకుంటుందా లేదా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనతో రైతు సంఘం జిల్లా కార్యదర్శి హేమలత గారు ఇవన్నీ కూడా పర్యటించి చూశారు. ఆమెతో నేరు నేరుగా మాట్లాడదాం, ఏం చెప్పబోతున్నారు చెప్పండి మేడం. ఏం విషయం ఇట్లా పరిశీలించారు కదా, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తీవ్రంగా ఏనుగుల దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఏ మాత్రం కూడా స్పందించడం లేదు. ఫారెస్ట్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉన్నారు. ఎక్కడైనా ఒక పంది అడవిలో పందిని కాల్చితే వాళ్ళ మీద కేసు పెడుతున్నారు. మరి ఇక్కడ మనుషుల్ని చంపేస్తా అంటే ఎవడి మీద కేసు పెట్టాలని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉండా. ఈ రోజు మనుషులు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఆ కాపురం ఉంటున్నారు. అడవిలో చెట్లు తినేస్తున్నాయంటే ఆ చెట్లు వదిలి ఎండల్లో నిద్రపోలేక అక్కడికి రావడము, అక్కడ వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకోవడం అనేది చాలా అన్యాయంగా ఉంది. ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా రైతుల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు అనే దానికి ఇవి చిన్న ఉదాహరణ. ఒక ఏనుగుని కరెంటు పెట్టి చంపేస్తే వాళ్ళ మీద కేసు పెట్టి జైలుకేస్తారు. ఈ రోజు ఇంతమంది రైతులు చచ్చిపోయారు. ఈ రోజు అటవీ శాఖ మంత్రిని జైల్లో పెట్టాలా లేకపోతే ఎవరిని జైల్లో పెట్టాలని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు నష్టపరిహారం కంటి కంటి చూపు కంటి తుడుపు చర్య తప్ప అది శాశ్వత పరిష్కారం కాదు. ఇక్కడ ఉండే రైతులు ఈ చెట్టు సాకడానికి కుండలతో నీళ్లు తెచ్చి పోసారు. వీళ్ళకి బోర్లు లేవు, కరెంటు లేదు. ఒక కిలోమీటర్ అవతల నుంచి కూడా రెండు కిలోమీటర్ల వరకు కూడా కుండలతో మోసి ఈ చెట్లు సాకారు. ఇరవై ఐదేండ్లు ఈ చెట్ల వయసు. ఇరవై ఐదు సంవత్సరాల చెట్లని భూమట్టం చేస్తా ఉంటే చూస్తా చూసేసి వెళ్ళిపోవడం తప్ప చర్యలు ఏం తీసుకున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు, మీరు అన్నారు వస్తానే ఏనుగుల్ని నియంత్రిస్తాను, పక్కనుండే రాష్ట్రాల నుంచి ఏనుగులు తెస్తాను, వీటికి సర్వే మొత్తం కూడా ట్రైనింగ్ ఇస్తాను, ఏమి కూడా పంటల్లోకి రాకుండా చూసుకుంటానని చెప్పి చెప్పారు. ఈ రోజు మీ కళ్ళకు కనిపించడం లేదా ఈ రైతుల బాధలని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మూడు సంవత్సరాల నుంచి పంట చేతికి రాకముందే ఏనుగులు వచ్చి మొత్తం కూడా చెట్లతో సహా నాశనం చేసి పోతా ఉంటే సంవత్సరాలు సంవత్సరాలు ఉండ ఒక ఎకరా రెండు ఎకరాల్లో ఆదాయం అనేది కంట చూసే పరిస్థితి లేదు. మీరు జీతం తీసుకోకుండా ఉంటారా? ఒక నెల జీతం రాకపోతే నేను అడుగుతాండా. సంవత్సరం రోజులు కంటి మీద నిద్రపోకుండా మామిడి చెట్లు కాపుడు కాపు కాస్తున్నా వస్తుందా డబ్బులు అని చూస్తే ఆ వచ్చేసరికి మొత్తం కూడా సర్వనాశనం అయిపోయిన పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం తీవ్రంగా దీని గురించి చర్య తీసుకోవాలా. మీరు పట్టించుకోకపోతే మేము ఖచ్చితంగా ఆఫీసులను దిగ్బంధనం చేస్తాము. ఎవరిని కూడా పని చేయనివ్వం. ఎందుకంటే మీరు ఎట్లా పని చేయలేదు, మీ జీతాల కోసం వచ్చి సంతకాలు పెట్టి మీరు వెళ్ళిపోవడం తప్ప రైతులకు ఏం అన్యాయం జరుగుతుందని పట్టించుకోవడం లేదు. అలాంటి ఆఫీసులకు తాళం వేస్తాము. ఖచ్చితంగా మాకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. సోలార్ ఫెన్సింగ్ వేయండి. సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని ఎక్కడైనా నష్టం జరిగితే కొంత జరగచ్చు, కానీ పూర్తిగా నష్టం అనేది ఉండదు. కాబట్టి సోలార్ ఫెన్సింగ్ పది సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాల వాటి లైఫ్ ఉంటుంది. ఆ విధంగా సోలార్ ఫెన్సింగ్ వేయండి. మీరు క్రంచి కొడతారు, మూడేండ్లు అయితే పూడిపోతాయి. మళ్ళీ దాన్ని తిరిగి వెంటనే ఇది పోయింది మరమ్మతు చేద్దామని ఏమాత్రం స్పృహ లేదు. మీకు ఒక నెల జీతం రాకపోతే వెంటనే ఎందుకు రాలేదు, దీన్ని ఏం చేయాలని చూసి ఆలోచిస్తారే. ఈ రైతుల గురించి మీరు ఎందుకు పట్టించుకోరని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఖచ్చితంగా రైతుల గురించి మీరు ఆలోచించకపోతే శంకర్గిరి మాన్యాలు పట్టిస్తాము. హెచ్చరిస్తా ఉన్నా రైతు సంఘంగా. వెంటనే మా సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టండి. వచ్చి మీ ఏనుగుల్ని మీరు భద్రించుకోండి. లేకపోతే మేము మా ఇష్టం వచ్చినట్టు మీ ఏనుగుల్ని మా మా తోటలోకి వస్తే మేము ఏమైనా చేసేదానికి మాకు హక్కు ఉంటది. ఆ విధంగా చేయనీయకుండా ఉండాలి అంటే మీ ఏనుగులు మీ మీ కైలో భద్రించుకోండి, మా కైలోకి రాకుండా చూసుకోండి. మీ అడవుల్లోనే వాటిని ఉండేటట్టుగా మీరు చూసుకోవాలి. ఈ రైతులందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలి. వెంటనే క్రెంచ్ కొట్టాలి. క్రెంచ్ కొట్టిన తర్వాత మీరు సోలార్ ఫెన్సింగ్ కు టైం పడుతుంది అనుకుంటే వెంటనే క్రెంచ్ కొట్టండి, రైతులను ఆదుకోండి. ఈ రోజు సంవత్సరం అంతా చూస్తే ఈ రోజు పంట వచ్చే టైంకి పంట కాదు కదా, చెట్టు ఉండే పరిస్థితి లేకుండా పోతుంది. ఇది మీకు ఎవరికి కనిపించడం లేదు, మీకు ఎవరికి వినిపించడం లేదు. వాళ్ళు అంత ఎక్కువగా మీ దాకా చెప్పలేరని చెప్పి మీరు అనుకుంటున్నారు. రైతు సంఘం ఉంది, వాళ్ళకి అండగా ఉంటుంది. హెచ్చరిస్తున్న మంద రైతులకు న్యాయం చేయండి, అప్పుడే ఏ ప్రభుత్వం అయినా ఉంటుంది. లేకపోతే వాళ్ళ దీవెనలతో మీరు ఇంట్లో ఇంట్లోకి పోతారని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను.
చూసాం కదా, మొట్టమొదట హెచ్చరిక జారీ చేయడం ఏమంటే వెంటనే టెన్స్ కొట్టాల, ఆ తర్వాత ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలా, సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలా. కాబట్టి తగిన నా ఇప్పటికే నష్టం జరిగిపోయింది, ఒక్కొక్కరికి లక్షల రూపాయల నష్టం జరిగిపోయింది. దాదాపు ఇప్పటికీ గత గత ప్రభుత్వంలో జరిగింది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం అని చెప్పుకొస్తున్నారు. గతంలోనే మన పవన్ కళ్యాణ్ గారు ట్రైనింగ్ ఏనుగుల్ని దింపుతామని చెప్పినారని చెప్పారు. అయితే అక్కడ ఎక్కడ దింపినారో తెలియదు. మొత్తం మీద ఇక్కడ దింపండి, రక్షించండి ఈ ఏనుగుల దారి బారి నుండి.